వచ్చేసి గడ్డ వచ్చేసింది. సో ఆ గడ్డ వచ్చేసి నేను ట్వంటీ డేస్గా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నాను. సూళ్లూరుపేటలో అన్ని హాస్పిటల్లోనూ నేను వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నా, కానీ ఒక హాస్పిటల్లో సర్జరీ చేయాలి అట్లని చెప్పారు. ఇక నేను చెన్నై వెళ్దామని డిసైడ్ అయ్యి ఇంకా మా వారు మా మదర్ని పిలిపించి చెన్నైకి వెళ్ళమని చెప్పారు. సడన్గా ఒక రోజు వచ్చేసి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి మునిరెడ్డి మునిరెడ్డి సార్ ఏఎస్ఐ గారు నాకు కాల్ చేశారు. కాల్ చేసి మాట్లాడడంతో సార్కి వచ్చేసి ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ నాకు తెలుసు, సార్ వచ్చేసి మాట్లాడలేరు. సో అలాంటి పర్సన్ మాట్లాడేటప్పుడు ఏంటి సార్ మీ వాయిస్లో ఇంత జోష్ అని అడిగాను. సో నాకు వచ్చేసి ఒక అమృత సంజీవిని దొరికిందమ్మా, అది నేను యూస్ చేయడం ద్వారా ఇప్పుడు నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, ప్లస్ నా బాడీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, నేను హ్యాపీగా వచ్చి డ్యూటీకి వెళ్తున్నానని చెప్పారు. ఇది ఎలా సాధ్యం అంటే మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్న ఒక పర్సన్ వచ్చేసి ఇంత యాక్టివ్గా మాట్లాడుతున్నారు అనేసి నేను మా వారికి వెంటనే కాల్ చేసి చెప్పడం జరిగింది. మా వారు ఇంటికి రాగానే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు చూడంగానే, సార్ నాకు ఇలాంటి ప్రాబ్లం ఉంది ట్వంటీ డేస్ నుంచి, నాకు ప్రోడక్ట్ ఇవ్వండి, ఫస్ట్ నేను యూస్ చేస్తాను, ప్రోడక్ట్ వచ్చి నాకు ఓకే, నాకు రిజల్ట్ ఇచ్చింది అంటే నేను దీన్ని కంటిన్యూ చేస్తాను సార్ అట్లని చెప్పి తీసుకోవడం జరిగింది. సార్ నమ్ముతారా నమ్మరో, ప్రోడక్ట్ తీసుకొని వచ్చి నేను యూస్ చేసి టూ డేస్లో నాకు వచ్చేసి ఆ గడ్డ అనేది కరిగిపోయింది సార్. కరిగిపోవడం కాకుండా ఆ పెయిన్ అనేది లేకుండా పోయింది. ఆ ట్వంటీ డేస్ వచ్చేసి నా బాబుకు వన్ అండ్ హాఫ్ ఇయర్, ఆ బాబుని నేను ఎత్తుకోలేని పరిస్థితి, వాడు ఏడుస్తుంటే. సో మా అత్తమ్మ మా వారు నాకు వాళ్ళు వర్క్ చేసి పెడుతూ ఉన్నారు, నా వర్క్ కూడా నేను చేసుకోలేని పరిస్థితిలో ఉన్న పర్సన్ నేను. సో హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది కంటిన్యూ చేయడంతో నాకు థైరాయిడ్ ప్రాబ్లం అనేది క్యూర్ అయింది. Low B P, low sugar and haemoglobin తక్కువ, సెవెన్ పాయింట్ ఎయిట్ ఉండింది నాకు బ్లడ్, బ్లడ్ ఎక్కించాలని చెప్పారు. సో ఇది యూస్ చేయడం ద్వారా నాకు అన్ని ప్రాబ్లమ్స్ క్యూర్ అయింది. సెకండ్ వన్ చూసినట్లయితే రీసెంట్గా ఒక ఫోర్ డేస్ బ్యాక్ చూసినట్లయితే నాకు పిల్లలు లేకుండా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. నా బాడీ ఫుల్గా సర్జరీలే. సో ఈ సర్జరీలు చేయడం ద్వారా సో ప్రతి మహిళకు పీరియడ్ అయినా నైన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఎగ్ అనేది ఒక్కటే ఫామ్ అవుతుంది పర్ మంత్. సో ఆ ఎగ్ ఫామ్ అయ్యేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పెయిన్ అనేది వస్తుంది. పెయిన్ అంతగా రాదు, కానీ నేను ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆ పెయిన్ అనేది నాకు హెవీ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. హెవీ అయింది అంటే ఆ పెయిన్ వచ్చిందంటే త్రీ డేస్ నేను హాస్పిటల్కి వెళ్ళాల్సింది, ట్రీట్మెంట్ తీసుకోవాల్సింది, బెడ్ రెస్ట్లో ఉండాల్సింది, ఫైవ్ టు ఫోర్ థౌజండ్ నేను ఖర్చు పెట్టాల్సింది.
సో అలాంటి పరిస్థితుల్లో ఉన్న నేను రీసెంట్గా ఒక ఫోర్ డేస్ బ్యాక్ వచ్చి నాకు మరలా ఆ పెయిన్ రావడం స్టార్ట్ అయింది. విపరీతమైన పెయిన్. మా వారు ఇంట్లో లేరు, డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా మా ఇంట్లో పెద్దవాళ్ళు, వాళ్ళు భయపడతారు. సో ఏ విషయమైనా నేను మా వారికి షేర్ చేయడం జరుగుతుంది. వెంటనే మా వారికి ఫోన్ చేసి ఇలా పెయిన్ స్టార్ట్ అయిందా అంటే ఇంకా తను అక్కడ హ్యాపీగా ఉండలేకపోయారు. డ్యూటీ తన డ్యూటీ తను చూసుకోలేక టెన్షన్ టెన్షన్గా ఫీల్ అవుతూ నేను మా నాన్నకి ఫోన్ చేస్తాను, ఆటో పిలిపిస్తాను, నువ్వు కూల్ డ్రింక్స్ తెచ్చుకొని తాగు, మెడిసిన్ తెచ్చుకొని వాడు, ఇట్లా చెప్తూ ఉన్నారు. టెన్షన్ పడకు, నాకు కొంచెం టైం ఇవ్వు అనేసి నేను నా బెడ్లో ఉండి పాక్కుంటూ వెళ్ళి బ్యాగ్లో క్యూర్ సెల్ ఎత్తి, మీరు నమ్ముతారో నమ్మరో, కరెక్ట్గా సెవెన్ వన్ ఈవినింగ్ ఆ టైంలో నేను ప్యాక్ కట్ చేసి నోట్లో పెట్టుకోవడం జరిగింది. సో సెవెన్ వన్కి పెట్టాను, సెవెన్ టెన్ కల్లా నాకు రిలీఫ్ ఇచ్చింది సార్. నిజంగా ఎంత మిరాకిల్ అంటే అసలు చెప్పుకోలేనంత హ్యాపీ. వెంటనే మా వారికి కాల్ చేసి నువ్వు టెన్షన్ అవ్వకు, నేను వచ్చేసి హ్యాపీగా ఉన్నాను, నాకు పెయిన్ అనేది పూర్తిగా తగ్గిపోయింది, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను అట్లని చెప్తే, నువ్వు ఊరికే చెప్పు, నేను టెన్షన్ అవుతానని చెప్తూ ఉన్నావా ఏంటి అట్లని చెప్పారు. కానీ గాడ్ ప్రామిస్ నాకు వచ్చేసి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఎలా అంటే క్యూర్ సెల్ వాడాను, వాడడం ద్వారా నాకు ప్రాబ్లం అనేది సాల్వ్ అయిందనేసి నేను చెప్పాను. ఆ ఒక ఫైవ్ మినిట్స్లో బాబు దగ్గరకు వస్తుంటే కూడా వాడిని తోసేసాను సార్ నేను, ఎత్తుకోలేక అంత విపరీతమైన పెయిన్. సో నిజంగా ఇలాంటి ప్రోడక్ట్ని మనకు తీసుకొచ్చిన లయన్ సార్కి వచ్చేసి హ్యాట్స్ ఆఫ్ సార్. ఎన్నో ఎన్నో ట్రీట్మెంట్లు, ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగాను నేను, ల్యాక్స్లో ఖర్చు పెట్టాను. కానీ నాకు నయమని కొన్ని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్యూర్ సెల్ ద్వారా వన్ మంత్లో నాకు పూర్తిగా నయమయ్యి ఇప్పుడు యాక్టివ్గా ఉండగలుగుతున్నాను. కనీసం నేను కింద కూర్చోలేని పరిస్థితిలో ఉన్న ఒక పర్సన్ ఇవాళ ఎక్కడికి వెళ్ళినా నేను కింద కూర్చుంటాను సార్, హ్యాపీగా చెప్తూ ఉన్నా. ఆన్ టైం అంటే పడుకోవడం ఆన్ టైంలో పడుకోగలుగుతున్నాను, లేవడం ఆన్ టైంలో లేవగలుగుతున్నాను. ఫోర్ ఓ క్లాక్ ఎవరు లేపని అవసరం లేదు, ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది, అలా ఉంది. సో నే వాడడమే కాకుండా గైనిక్ ప్రాబ్లంతో ఒక person heavy bleeding fourteen days bleed అవుతూ ఉంటే ఆ పర్సన్ వచ్చేసి హాస్పిటల్కి వెళ్తే ఆమె ఏజ్ వచ్చేసి ఫార్టీ త్రీ ఇయర్స్, ఆమెకు వచ్చేసి గర్భసంచి వాపుంది, అందువల్ల హెవీ బ్లీడింగ్ అవుతుంది, గర్భసంచి రిమూవ్ చేయాలని చెప్పడంతో ఆ డాక్టర్, నాకు తెలిసిన డాక్టర్ ఒకరు కాల్ చేసి, మేడం మీ ప్రోడక్ట్ ఏమైనా యూస్ అవుతుందా అని చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇవ్వండి సార్, ఇది ఒక ప్రయత్నం అని చెప్పి నేను ఇచ్చాను. నేను తీసుకెళ్ళి ఇచ్చిన ఫ్యూ డేస్ ఆమెకు లైట్ బ్లీడింగ్ అవుతుంది మేడం అని చెప్పారు. Second day, third day call చేస్తే స్టాప్ అయిపోయింది మేడం అట్లని చెప్పారు. మీరు దీన్ని కంటిన్యూ చేసి మళ్ళీ వెళ్ళి స్కాన్ చేయండి మా అని చెప్పాను. వన్ మంత్ వాళ్ళు కంటిన్యూ చేశారు. తర్వాత వెళ్ళి స్కాన్ చేయడం జరిగింది. స్కాన్ చేసిన వెంటనే ఆమెకు ప్రాబ్లం అనేది సాల్వ్. నీకు గర్భసంచి రిమూవ్ చేయాల్సిన అవసరం లేదు, గర్భసంచి నార్మల్గా ఉందమ్మా అట్లని చెప్పారు సార్. నిజంగా వండర్ వండర్ సార్. నిజంగా ఈ అవకాశాన్ని నాకు ప్రసాదించిన దేవుడు వచ్చేసి మనిషి రూపంలో హెల్ప్ చేస్తారు, డైరెక్ట్ గా వచ్చి హెల్ప్ చేయలేరు. సో అదే విధంగా నా హెల్త్ పరంగాను, నా వెల్త్ పరంగాను, సో నేను ఇతరులకి హెల్ప్ చేసు చేయగలుగుతున్నాను అంటే నిజంగా దానికి కారణం వచ్చేసి నా యొక్క అప్లైన్ ఏఎస్ఐ మునిరెడ్డి సార్ గారు. అండ్ నా గ్రాండ్ అప్లైన్ చూసినట్లయితే డాక్టర్ రజనీకాంత్ సార్ గారు and Cure Cell Khader Shafi sir గారు. అండ్ అదే విధంగా చూసినట్లయితే మన cure cell father lion sir గారు. మీకు అందరికీ కూడా నేను హ్యాట్సప్ చేస్తూ ధన్యవాదాలు సార్. అందరికీ కృతజ్ఞతలతో ఆ కృతజ్ఞతతో ఉంటాను. ప్లస్ అదే విధంగా నేను ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానో చాలా మంది ఆడవాళ్లకు నేను లైఫ్ ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. ఎందుకు అంటే ఈ ప్రోడక్ట్ లేకుండా చాలా మందిని మేము కోల్పోయాం సార్. సో ఈ ప్రోడక్ట్ వచ్చింది కాబట్టి అందరికీ కూడా మేము హెల్త్ అండ్ వెల్త్ రెండు ఇవ్వాలని అనుకుంటున్నాను. Thank you, thank you so much sir.